వేలం పాట పాడే వీరులందరూ రెడీగా ఉన్నారా?
రెడీ.
ఆ బాస్, మీరు రెడీయా?
రెడీ.
ఓకే. ఆ దేవుడి పాట పదివేలు.
నా పాట పదిహేను వేలు.
ఆహా, శ్రీకాంత్ గారి పాట పదిహేను వేలు.
నా పాట ఇరవై వేలు.
కుమారి గారి పాట ఇరవై వేలు.
నా పాట ఇరవై ఐదు వేలు.
శ్రీవాస్తవ్ గారి పాట ఇరవై ఐదు వేలు. బాస్ ఉన్నారా?
ఉన్నా.
మరి మీరు పాడరే?
నా రేంజ్ వచ్చాక స్టార్ట్ చేస్తా.
ఓ
నా పాట యాభై వేలు.
ఓసే, సడన్ గా సగం పెంచేసేవంటే?
నా రేంజ్ అంతే.
అవతల బాస్ ఉన్నాడే.
ఈ బాస్ ముందు ఏ బాస్ అయినా ఒకటే.
ఆ
అవునా? నా పాట అరవై వేలు.
నా పాట డెబ్బై వేలు. ఇంకా లాభం లేదు. నా పాట మూడు లక్షలు.
ఎవడ పాటేంటి?
అందరి రేంజ్లు అయిపోయాయా? మనతో పెట్టుకుంటే ఇలాగే ఉంటది. తగ్గేదలే.
మూడు లక్షల యాభై వేలు.
అమ్మా, ఒక్కసారి యాభై వేలు పెంచేసారేంటి బాస్?
నా రేంజ్ ఇలాగే ఉంటది, నేను కూడా తగ్గేదేలే.
నా పాట.
నువ్వింక తగ్గు బాస్, మా రేంజ్ ఇంతే బాస్, మీరే గెలిచారు. మీరిప్పుడు
అర్థమైంది, నేను చెక్కు పంపిస్తా, నువ్వు లడ్డు పంపి.
అది బాస్ అంటే. ఒరే అంజీ, నువ్వు వెళ్ళి లడ్డు ఇచ్చేసి చెక్కు పట్టుకొచ్చేరా.
ఓకే అండి.
లడ్డేంట్రా మరీ చిన్నగుంది?
ప్రసాదం బాస్ పవర్ఫుల్.
అవును కరెక్టే. వెళ్ళు.
మూడు లక్షల యాభై వేలు. అయ్యగారు చెక్కు
వచ్చింది. కుమారి, ఇప్పుడు నువ్వేం చేయాలి?
మదర్ తెరిసా అనాథాశ్రమానికి కాల్ చేయాలి.
వెంటనే చెయ్యి.
హలో.
మదర్ తెరేసా అనాథాశ్రమం అండి.
అవునండి.
మా ఎండి గారు ఎండి రామచంద్రరావు గారు ఆర్సీఆర్ కంపెనీ నుండి మీకు మూడు లక్షల యాభై వేలు చెక్ రిలీజ్ చేశారండి. ఈవినింగ్ లోపు అందజేస్తాం.
అవునా, చాలా thanks అండి.
Thanks thanks. పెట్టే. యాభై వేలు కోసం చూసుకున్నాడు మన బాసు, కానీ ఆ బాసు మూడు లక్షల యాభై వేలు ఇప్పించాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.